రజ్జు భలే నా పిల్లం చిలక రమ్మంది త్వర త్వరగా, ఎల్లకపోతే ఎగిరిగిరి తంతది. ఓహో.
అంటూ ఆకాశంలో ఎగురుతూ పాడుకుంటున్న రామచిలుకకి దూరం నుండి ఏడుపు శబ్దం వినిపించడంతో
ఏంటిది ఎక్కడో ఏడుస్తున్న శబ్దం
అంటూ చుట్టూ చూస్తుంది. ఒక కొమ్మ మీద కాకి కూర్చొని అని ఏడుస్తూ ఉంటుంది. అది చూసిన రామచిలుక కాకి దగ్గరకు వచ్చి,
ఏమైంది కాకి, ప్రొద్దున్నే ఆరునొక్క రాగం అందుకున్నావు
అని అడుగుతుంది.
ఏమని చెప్పండ్రా చిలక, నోటి దాకా వచ్చిన మాంసం ముక్కని ఆ దొంగ మొహం నక్కగాడు దొబ్బేశాడు
అని బాధగా చెప్తుంది. అప్పుడు రామచిలుక,
మరే బ్రేక్ డాన్స్లో మూడు వాకులు తక్కువ వచ్చాయా నీకు? చక్కగా తినడం మానేసి చిందులేశావు, చేతులారా మొక్కని పోగొట్టుకున్నావు
అని అనేసరికి కాకి బాధగా
అయినా రోజులేమీ బాగోలేదు. మోసం చేసేవాడికే అన్ని మంచి రోజులు. ఆ నక్కగాడు అడవిలో అందరినీ మోసం చేస్తాడు. అలాంటి వాడు ఇప్పుడు పెళ్లి చేసుకోబోతున్నాడు. పెళ్లి నాయానికి రోజులే లేవు
అని బాధపడుతూ అంటుంది కాకి. అప్పుడు రామచిలుక
ఆ నక్కగాడికి పెళ్లి చేసుకోవాలనే ఆలోచన నేనే ఇచ్చానోయ్
అంటూ నవ్వుతూ అంటుంది. ఆ మాటలు విన్న కాకి కోపంగా రామచిలుక వైపు చూసి
ఏంటి, ఆ ముదరష్టపు నక్కగాడికి పెళ్లి ఆలోచన నువ్విచ్చావా? నిన్ను స్నేహితుడు అనుకున్నందుకు నా ముక్కుతో నన్ను పొడుచుకోవాలి
అని కోపంగా అంటుంది కాకి. అప్పుడు రామచిలుక,
అరే కాకి, ఆపరా నీ గోల. ఆ నక్కగాడు అడవిలో అందరినీ మోసం చేయొచ్చు, కానీ ఎంత పెద్ద మోసగాడైనా పెళ్ళం ముందు జుజీబీరా. పెళ్ళం పెట్టే టార్చర్కి వాడికి పట్ట పగిలి చుక్కలు కనిపిస్తాయి. పెళ్ళే వాడికి పెద్ద శిక్ష
అని రామచిలుక నవ్వుతూ అంటుంది. అప్పుడు కాకి
ఏదో చెప్తున్నావు. అయినా పిల్లలందరూ ఒకేలా ఉంటారా ఏంటి? నీ పెళ్ళం ఉంది, ఎంత చక్కగా చూసుకుంటుంది నిన్ను
అని అంటుంది కాకి.
చక్కగా చూసుకుంటుందా? ఇదిగో ఈ రెక్క ఉంది కదా, ఎందుకు ఇలా పక్కకి తిరిగిందనుకున్నావు?
ఎందుకు
అని కాకి ఆసక్తితో అడుగుతుంది.
నా పెళ్ళం కొట్టింది, <laughs> దెబ్బకి రెక్క పక్కకి వంగిపోయింది
అని నవ్వుతూ అంటుంది రామచిలుక.
ఓరిని స్టైల్గా ఎగురుతున్నావు అనుకున్నాను రా చిలక
అని కాకి కూడా నవ్వుతూ
అవును, నీ పెళ్ళం సంప్రదాయమైన కుటుంబం నుండి వచ్చింది కదరా, మరెందుకురా కొడుతుంది
అని అడుగుతుంది కాకి. అప్పుడు రామచిలుక,
మరే వాళ్ళ పూర్వీకులు పోలందేవి దగ్గర పెరిగాడంట. అక్కడ నేర్చుకున్నవన్నీ నాపై ప్రయోగాలు చేస్తుంది. అవునరా కాకి, నీ పెళ్ళం నిన్ను అనదా?
అని అడుగుతుంది రామచిలుక. అప్పుడు కాకి,
నువ్వు వచ్చే ముందు ఏడుస్తున్నాను కదా, ఎందుకనుకున్నావు
అని అడుగుతుంది కాకి.
అది ఆ మాంసముకు పోగొట్టుకున్నందుకు
అని రామచిలుక అంటుంది. అప్పుడు కాకి,
అది నిజమే, నాకు మాంసం ముక్క కావాలనుకుంటే నేను మళ్ళీ ఊర్లోకి వెళ్ళి తెచ్చుకుంటాను. కానీ నోటి దగ్గర మాంసం ముక్కలు పోగొట్టుకున్న పనికి మాలిన కాకివిరా నువ్వు, ఎందుకు పనికిరాని అప్పు పక్షివి, పని తెలియని పిచ్చి కాకివి అంటూ రకరకాల తిట్లతో చేతికి దొరికిన కర్ర ముక్కలతో కొట్టిందిరా నా పెళ్ళం. ఆ నక్క ఎదవ చేసిన పని కంటే నా పెళ్ళం తిట్టిన తిట్లే గుర్తొస్తుంటే ఏడుపొచ్చేస్తుందిరా రామచిలుక
అని మళ్ళీ ఏడుస్తుంది.
అబ్బా, ఇంక చాలు లేరా, ఇప్పుడు ఆ నక్కగాడి తిప్పలు చూద్దాం. ఇక నుండి వాడికి ఫ్రస్ట్రేషన్, మనకి ఫన్
అంటుంది రామచిలుక.
ఫ్రస్ట్రేషన్ అంటే గుర్తొచ్చిందిరా చిలుక. ఆ నక్కగాడికి ఒక రూపాయి అవసరం వచ్చిందంట. అడవంతా పిచ్చి నక్కలా తిరిగేస్తున్నాడు. ఆ దొంగ మొహం నక్కగాడికి ఎవడూ అప్పు ఇవ్వడం లేదంట. ఒకవేళ ఎవరూ ఇవ్వకపోతే వాడికి పెళ్ళవ్వదు కదా
అని బిక్కమొహంతో అడుగుతుంది కాకి. అప్పుడు రామచిలుక తీవ్రంగా ఆలోచిస్తుంది.
అవుడియా, ఈ దెబ్బతో నక్కగాడు డబుల్ రోస్టెడ్ బ్రెడ్లు నిలిగిపోయి క్యాబేజీ అయిపోతాడు
అంటూ కాకి చెవిలో తన ఐడియాని చెబుతుంది. కాకికి ఆ ఐడియా నచ్చడంతో మొహం మతాబులా వెలిగిపోయింది.
సూపర్ రా చిలక, నీ బుర్రే బుర్ర, నీ ఐడియాలు కొత్త బల్బులో తలుక్కుని మెరిసిపోతున్నాయి.
ఇంతలో దూరం నుండి నక్క రావడం గమనించిన కాకి,
ఒరే చిలక, ఆ దొంగ మొహం నక్కగాడు వచ్చేస్తున్నాడు, మన ప్లాను అమలు చేసే సమయం వచ్చింది
అంటూ వెంటనే తన గూడులోకి వెళ్ళింది కాకి. నక్క దిగాలుగా నడుస్తూ,
పెళ్లి చేసుకోవాలంటే రూపాయి డబ్బులు కావాలి. ప్రాణమిత్రుడు అని చెప్పుకున్న తోడేలుగాడు కూడా నేనెక్కడా పడుగుతాను అని తప్పించుకుని తిరుగుతున్నాడు. ఎంత అమాయకంగా మొహం పెట్టినా అడవిలో ఏ జంతువు మనకు అప్పు ఇవ్వడం లేదు. నాకెవడైనా చేతబడి చేశాడా లేక నా ఫేస్ వాల్యూని ఇంత ఏమీ అర్థం కావడం లేదే, ఇప్పుడు ఏం చెయ్యాలి
అనుకుంటూ ఆకాశంలోకి చూస్తూ,
ఏంటి దేవుడా నా తలరాత ఇంత వరస్ట్గా రాసావు? అడవిలో ఒక్కడు కూడా అప్పు ఇవ్వడం లేదు. ఇదంతా నీ వల్లే. I hate to God
అని దేవుడిపై కోపగించుకుని మెల్లిగా నడుస్తూ ముందుకు వస్తుంది. తన గూడులోకి వెళ్ళిన కాకి కొంచెం డబ్బులు తీసుకుని మళ్ళీ చెట్టు దగ్గరకు వచ్చి గట్టిగా నక్కకి వినిపించేలా డబ్బులు లెక్క పెడుతుంది.
పావలా, అర్ధ రూపాయి, రూపాయి, రెండు రూపాయలు
అంటూ లెక్క పెట్టుకుంటూ ఉంటుంది కాకి.
ఆ మాటలు విన్న నక్క
అరే, ఈ కాకిగాడి దగ్గర ఇన్ని రూపాయలున్నాయి, ఒక రూపాయి అప్పడిగితే ఇస్తాడా? ఛ, అనవసరంగా వీడి దగ్గర మాంసం ముక్క దొంగతనం చేశాను. ఆ తెలివితేటలు తిండికి బదులు డబ్బుల కోసం ఉపయోగించి ఉంటే బాగుండేది. ఇప్పుడేం చెయ్యాలి
అని ఆలోచిస్తుండగా అదే సమయానికి కాకి దగ్గరకు రామచిలుక వచ్చి తన పథకాన్ని అమలు చెయ్యడం మొదలుపెట్టింది.
ఓహో కాకి, మంచి జోరుగా ఉన్నావు, చేతి నిండా డబ్బులు, ఏంటి విశేషం
అని అడుగుతుంది. రామచిలుక రావడంతో నక్క ఒక చెట్టు చాటును దాక్కుని రామచిలుక కాకి మాటలను వినడం మొదలుపెట్టింది. అప్పుడు కాకి,
ఆ యాప్రాసి నక్కగాడు నా ఆహారం దొంగతనం చేశాక నాకు ఈ అడవిలో బ్రతకాలని ఇంట్రెస్టే పోయింది. నేను నా పెళ్ళాన్ని తీసుకుని సిటీకి వెళ్ళిపోతాను. అక్కడ కొత్త కాపురం పెట్టి ఊర్లో మాంసాన్ని, ఊర్లో ఆహారాన్ని ఆనందంగా తింటూ అక్కడే శాశ్వతంగా ఉండిపోతాను
అంటుంది కాకి. అప్పుడు రామచిలుక
అవునా, అది సరే, కానీ ఇంత డబ్బులు ఎలా సంపాదించావు?
అని అడుగుతుంది. అప్పుడు కాకి,
అదా, నేను అడవి చట్టాన్ని ఉపయోగించి పొదల చాటున ఉన్న నేలని అప్పు అడిగాను. ఆ నేలే ఇన్ని డబ్బులు ఇచ్చింది. ఇప్పుడు ఎలాగూ అడవిని విడిచిపెట్టి సిటీకి వెళ్ళిపోతున్నాను కదా, ఈ అప్పు కూడా తీర్చాల్సిన అవసరం లేదు. నువ్వు ఆ నేలకి నేను సిటీ వెళ్ళిపోతున్నాను అని చెప్పకే
అని నక్కకి వినిపించేలా మాట్లాడుకుంటారు. ఈ మాటలు విన్న నక్క
అమ్మయ్యా, ఈ పిచ్చి కాకిగాడు నాకు బాగా ఉపయోగపడుతున్నాడు
అనుకుని నవ్వుకుంటూ,
ఓ నా మంచి దేవుడా, నా రూపాయి కష్టాన్ని కాకి రూపంలో తీరుస్తున్నావా? Thank God.
అనుకుంటూ అక్కడి నుండి బయటకు వచ్చేసి పొదల వైపుకి పరుగులు తీసింది. నక్క పరిగెత్తడం చూసిన కాకి రామచిలుక తమ పథకం అమలైనందుకు హ్యాపీగా నవ్వుకుంటూ అక్కడి నుండి ఎగిరిపోయాయి. నక్క పొదలమాటుకు వెళ్ళి ఏడుస్తున్నట్లు నటించడం మొదలుపెట్టింది. నేల, ఎవరది?
నేనండి నక్కని.
బాగుంది బాగుంది, నీ ఏడుపు బహుబాగుగా ఉంది, కంటిన్యూ కంటిన్యూ అని అంది నేల. అప్పుడు నక్క మనసులో,
అదేంటి నేల ఇలా అంటుంది? అయ్యో బుచ్చి నక్క ఏడవకమ్మా అని ఓదారుస్తాదనుకుంటే నా ఏడుపు బాగుంది అని ఎంజాయ్ చేస్తుంది, పైగా కంటిన్యూ చేయమంటుంది
అనుకుంటూ,
నేలగారు నేలగారు, అడవి చట్టం ప్రకారం మీరు సహాయం చేస్తారు కదా, అందుకే మీ దగ్గరకు వచ్చాను
అని అసలు విషయం చెప్పేసింది. అప్పుడు నేల, ఓహో, చట్టాలు బాగా తెలిసే నీకు. అలాంటప్పుడు ఈ విషయం కూడా తెలిసి ఉండాలి. మొదటిది, వారు అత్యంత పేదవాళ్ళు అయి ఉండాలి. రెండవది, వారు అడవిలో ఏ జంతువు సహాయం చెయ్యని పనికిమాలిన పరమ నీచమైన దరిద్రమైన దిక్కుమాలిన దీనస్థితిలో ఉండి ఉండాలి. మరి నీ పరిస్థితి ఏమిటి అని అడిగింది. అప్పుడు నక్క,
నా పరిస్థితి మీరు చెప్పినట్లుగానే ఉంది నేలగారు.
అని బిక్క మొహం వేసుకుని నిల్చుంది. అప్పుడు నేల, ఎంతకీ నీకు ఎంత డబ్బు కావాలి అని అడిగింది.
ఒక రూపాయి కావాలండి
అని నక్క వినయంగా అడిగింది. నేల నక్కని పైనుండి క్రిందకు చూస్తూ, సరే ఎప్పుడిస్తావు అని మళ్ళీ అడిగింది.
ఒక నెలలో ఇస్తాను నేలగారు
అని అంది నక్క. అప్పుడు నేల, ఇదిగోరా నక్క అంటూ ఒక రూపాయి ఇస్తూ, ఒరే నక్క, నా సంగతి నీకు తెలీదు, ఇవ్వకుండా నాటకాలాడితే తొక్కలు తీసేస్తాను అంటూ గట్టిగా గదమాయిస్తూ చెప్పింది నేల. నక్క రూపాయి తీసుకుని అక్కడ నుండి సంతోషంగా బయటకు వచ్చేస్తూ
అహం ఇహం మోహం, నువ్వు నన్నేం చెయ్యలేవే తింగరి మొహం
అంటూ నేలని మనసులో అనుకుంటూ సంతోషంగా రూపాయి పట్టుకుని అక్కడి నుండి పరుగందుకుంది. పెళ్లి చాలా గ్రాండ్గా అడవి జంతువుల సమక్షంలో చేసుకుంది. నెల రోజులు ఇట్టే గడిచిపోయాయి. ఒకరోజు నక్క ఒక చిన్న జంతువును వేటాడుతూ పొదల వైపుకు వచ్చింది. అప్పుడు నేల నక్కను చూసి, ఒరే నక్క, నా రూపాయి ఏది అని అడిగింది. నక్క వినపడలేనట్లు అక్కడ నుండి పరిగెత్తుకు వెళ్ళి ఒక చెట్టు కిందకు వచ్చి కూర్చుంది. తరువాత నక్కకి మళ్ళీ వినిపించింది అదే వాయిస్, ఒరే నక్క, నా రూపాయి ఏది? నక్క మళ్ళీ వినపడలేనట్లు అక్కడి నుండి పరిగెత్తి పరిగెత్తి ఒక గుట్టపైకి వచ్చి చుట్టూ చూడటం మొదలుపెట్టింది. తన వెనుక ఎవరూ రాకపోవడం గమనించిన నక్క హమ్మయ్యా అని నడుం వాల్చింది. ఇంతలోనే మళ్ళీ, ఒరే నక్క, నా రూపాయి ఏదిరా అని అడిగింది నేల. నక్కకి పిచ్చెక్కింది.
ఇదేంటి ఇంత ఆశ్చర్యంగా ఉంది, నా వెనుక నేల వచ్చినట్లేదు, కానీ నేనెక్కడికి వెళ్తే అక్కడికి ఎలా వస్తుందబ్బా? ఈ నేలకి నక్కగాడి పిక్కల్లో బలమెంతో చూపించే సమయం వచ్చిందన్నమాట. ఒరే నేల, చూచుకో నా ప్రతాపం. అహం ఇహం ఊహం, నువ్వు నన్నేం చెయ్యలేవే తింగరి మొహం
అంటూ నేల మొహం మీదే అనేసి నక్క వేగంగా పరిగెడుతూ,
ఇప్పుడు తెలుస్తుంది నక్కగాడి పిక్కల్లో శక్తి ఏంటో
అనుకుంటూ ఒక నిర్మానుష్యమైన గుబురైన అడవి మధ్య భాగంలోకి వచ్చి ఆగింది. ఆగడమే లేటు, వెంటనే నేల, ఒరే నక్క, నా డబ్బులు అడుగుతుంటే ఇవ్వకుండా ఎంత దూరం పరిగెడతావురా అంటూ గట్టిగా అడిగింది. నక్కకి అప్పటికే ఒంట్లో శక్తి అయిపోతుంది.
ఓరి నాయనో, నేనింత వేగంగా పరిగెడితే ఈ నేల కూడా ఇంత వేగంగా వచ్చేశాడు. ఎక్కడి నుండి వచ్చాడు? అసలు పరిగెడుతున్న జాడ కూడా లేదు, కనపడని దెయ్యంలా వెంటాడేస్తున్నాడు
అనుకుంటూ ఆలోచించి ఆలోచించి
నాకే చుక్కలు చూపిస్తావా నేల? నీ సంగతి చెప్తాను, నీకు అసలైన పరుగేంటో చూపిస్తాను
అనుకుని తన ఒంట్లో ఉన్న శక్తినంతటినీ కూడగట్టుకుని అక్కడ నుండి వేగంగా పరిగెడుతూ ఒక ఎత్తైన కొండపైకి వచ్చింది. నక్కకి ఇంక ఓపిక లేదు. నాలుక బయటకొచ్చేసింది. విపరీతమైన దాహం, ఒంట్లో సత్తువ లేక కూలబడి కూర్చుంది. అప్పుడు మళ్ళీ వినిపించింది, ఒరే నక్క, నా రూపాయి ఇస్తావా? ఇక్కడ నుండి తోసేయమంటావా అని అడిగింది నేల. అప్పుడు నక్క,
మాట వినపడుతుంది కానీ మనిషి కనబడటం లేదేంట్రా బాబు ఏంటి దేవుడా, ఇంత బేడ్గా ఉంది నా పరిస్థితి.
అనుకుంటూ,
నేనే అందరికీ టోకరా వేస్తానంటే ఈ నేలగాడు అసలు నేను ఎక్కడుంటే అక్కడికి వచ్చేసి నిలబడకుండా చేసేస్తున్నాడు. ఎంత దూరం పరిగెత్తాలి? కాళ్ళు కూడా పరిగెత్తి పరిగెత్తి ఊడిపోయేలా ఉన్నాయి. నాలుకేమో జారిపోయి కింద పడిపోయేలా ఉంది. కన్నేమో రాలిపోయేలా ఉన్నాయి. మూతేమో పక్కకి పోతుంది. దాహం దాహమని ఇప్పుడు కొండ దిగి వెళ్ళే ఓపిక కూడా లేదు. ఎలా దేవుడా, నేను ఇక్కడి నుండి ఎలా బయటపడాలి
అని ఏడుస్తూ నక్క నేలతో ఇలా అంటుంది.
నేల, నీ బలానికి రహస్యం ఏంటి? ఇంత వేగంగా ఎలా వస్తున్నావు? పైగా నీ గొంతులో అలసట కూడా లేదు
అని ఆశ్చర్యంగా అడుగుతుంది కాకి. అప్పుడు నేల, ఒరే పిచ్చి నక్క, నేను సర్వంతర్యామినిరా. నేను ఆకాశం, ఈ అరణ్యమంతా వ్యాపించి ఉన్నాం. మమ్మల్ని మోసం చెయ్యడం ఎవరి వల్ల కాదు. అయినా అడివంతా నీకు డబ్బులు ఇవ్వనప్పుడే నేను ఇచ్చానంటే నువ్వు సరిగ్గా ఆలోచించాల్సింది అంది నేల. అప్పుడు నక్క,
అవును నేల దేవుడా, I did a mistake. కనీసం నా గుహ వరకు వెళ్ళే అవకాశం ఇస్తావా ప్లీజ్
అని అడిగింది. ఆ ఇస్తాను, ఇదే చివరి అవకాశం. ఒకవేళ నువ్వు మళ్ళీ తోక జాడిస్తే ఈసారి నీ గుహ కింద వస్తుంది పెద్ద భూకంపం అని గట్టిగా హెచ్చరించింది. అప్పుడు నక్క భయపడుతూ,
వద్దు నేల దేవుడా, వద్దు. అసలే నాకు కొత్తగా పెళ్ళయింది. నీ రూపాయి ఇచ్చేస్తాను, నన్ను వదిలే
అని నక్క గుహ దగ్గరకు వెళ్ళి రూపాయి తెచ్చి నేలకి ఇచ్చేసింది. ఇదంతా దూరం నుంచి చూస్తున్న కాకి రామచిలుక ఎంతగానో సంతోషించాయి. నేల టార్చర్ నుండి బయటపడిన నక్కగాడికి ఈసారి పెళ్ళం టార్చర్ రుచి తెలుస్తుందని ఆనందంతో అక్కడి నుండి ఎగిరిపోయాయి. ఈ కథలో నీతి ఏంటంటే, మనం ఒక చిన్న విషయంలో విజయం చూడొచ్చు, కానీ ఆ విజయం వెనుక మోసం ఉంటే దానికి చాలా పెద్ద మొత్తాన్ని చెల్లించాలి. ఇక్కడ నక్క విషయంలో విజయం మాంసం ముక్కని పొందడం, కానీ ఆ విజయం వెనుక మోసం ఉంది. అందుకే అది దాని శక్తిని, శ్రమని కోల్పోయింది. అన్నింటికీ మించి సింగిల్గా ఉండి ప్రశాంతంగా తిరుగుతూ ఎప్పుడు ఇష్టమైతే అప్పుడు గుహకి వెళ్ళే నక్కకి టైం టు టైం ఇంటికి రాకపోతే వెంట పిడిచి కొట్టే సంప్రదాయమైన పెళ్ళం వచ్చింది. కథ నచ్చిందా? అయితే లైక్ చేసుకుని ఫ్రెండ్స్. అలాగే అక్కడ ఎర్రగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ కూడా గుద్దితే సబ్స్క్రైబ్ అయ్యి గంట మోగాలంతే. నెక్స్ట్ ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. జై హింద్.